హరే కృష్ణ. ఈరోజు మనము Vishnu సహస్రనామంలోని 8వ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. ఈశానః ప్రాణదః ప్రాణో జ్యేష్ఠ శ్రేష్ఠ ప్రజాపతిః హిరణ్యగర్భో భూగర్భో మాధవో మధుసూదనః. దీని యొక్క భావం ఏమిటి అంటే, అందరి ప్రాణములకు అధీశ్వరుడైన ఈశ్వరుడు ప్రాణాలకు ప్రాణం వంటివాడు. అతని ప్రాణం మహాప్రాణం. ప్రాణములను పాలించే పరమ ప్రాణం అదే ఈశానం. ప్రాణములకు కేంద్రస్థానంలో ఉన్న ఈశానుడు ప్రాణకోటికి ప్రాణశక్తిని ప్రసాదిస్తాడు. అతడే అందరికీ బహిఃప్రాణం. అందరినీ మించినవాడు మరియు అందరినీ పెంచినవాడు కనుక అతడిని జ్యేష్ఠుడు, శ్రేష్ఠుడు అని కూడా అంటారు. అతడే ప్రజాపతి. అతనిలో బంగారం ఉంది, రత్నాలున్నాయి, రసనిధులున్నాయి, మధురాలున్నాయి. సృష్టికి ముందు ఈ హిరణ్యగర్భుడే భూగర్భుడై మహీతలాన్ని మధువుతో నింపాడు. మధువుని చిలికే మాధవి అతనికి ప్రియురాలు. మంగళదేవత అయిన మాదేవి అతని ఇల్లాలు. భూదేవికి శ్రీదేవికి ప్రీతిని కూర్చే మాధవుడు మధువులోని మాధుర్యాన్ని సేవిస్తాడు, దానిలోని మాంద్యాన్ని నిషేధిస్తాడు. అందువల్లనే అతడు మధుసూదనుడు అని ఈ శ్లోకం యొక్క భావం.